Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను దొండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా దొండకాయలన్నీ శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా పొడవుగా కట్ చేశాను. ఒక దొండకాయని సగం చేసి అలా మళ్ళా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మనం పక్కన పెట్టేసుకుందామండి. ఈ ఫ్రై చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. అందులో ఆయిల్ వేసాను. మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఈ దొండకాయ కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. ఒక 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇది రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని బాగా మగ్గించుకోవాలి. నేను మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఫ్రై చేస్తున్నాను, అంటే అడుగున మాడకుండా ఉంటాయని. మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని కొద్దిగా ఫ్రై అయ్యాక, ఒక సగం ఫ్రై అయ్యాక మూత తీసుకుని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మీరు తినే సాల్ట్ని బట్టి, మీ రుచిని బట్టి మీరు వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసానండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నాను. కలిపేసి మళ్ళీ మూత పెట్టానండి. చూడండి, మొత్తం అంతా కూడా దగ్గరికి కుక్ అయిపోయి బాగా ఫ్రై అయ్యాయండి దొండకాయ ముక్కలు. మనం ఒకసారి అంతా ఇలాగ కలిపేసుకుని చూసారు కదా, బాగా మగ్గినవి దొండకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేసుకుందామండి. నేను 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఇప్పుడు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి మీకు. స్టవ్ ఆపేసాను. ఇగోండి, సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇది సైడ్ డిష్గా తినొచ్చు. అలాగే సాంబార్, రసం, మజ్జిగ పులుసులో కూడా మనం సైడ్ డిష్గా నంచుకోవచ్చండి. అన్నంలో కలుపుకుంటే మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.